నా భర్త నాకు చనిపోయాక మిమ్మల్ని కోరుతున్నాను సార్. ఆయన మా ఆయన కాదు.
పర్లేదు, తర్వాత చూద్దాం.
నా జాబ్ అని చెప్పి తిరుగుతూ ఉంటాడు. పెళ్ళైనప్పటి నుంచి కూడా అంతే అనమాట. మమ్మల్ని ఒక్కళ్ళని వదిలేసి జాబ్ అని చెప్పి వెళ్తాడు. జాబ్ కోసం హైదరాబాద్ వెళ్తున్నాడు. జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళినప్పుడు మేము ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చేవాడు అనమాట. తర్వాత కావల్లో ఇల్లు తీసుకొని ఉంటున్నాం. కావల్లో మేము ముగ్గురం ఇల్లు తీసుకొని సపరేట్గా మా హస్బెండ్, నేను, మా పిల్లలు నలుగురం కావల్లో ఉంటున్నాం. ఉంటుంటే ఒకరోజు వాళ్ళ అక్క వచ్చింది, మా ఇంటికి వచ్చింది. భాగ్యమ్మ వాళ్ళ అక్క పేరు భాగ్యమ్మ. ఇందాక మమ్మల్ని కొట్టారు కదా పెళ్లి దగ్గర వాళ్ళు, వాళ్ళ చిన్నమ్మ కమలమ్మ వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి మా ఆయనకు చెప్పారు, ఆడపిల్ల, నేను కోర్టులో జాబ్ చేస్తాను, ఆడపిల్ల జాబ్ చేస్తే తింటా ఉన్నావు అంటున్నారు నిన్ను అందరూ, నువ్వు హైదరాబాద్లో జాబ్ చేసుకొని మళ్ళీ ఆయన తీసుకొని పోయారు, వాళ్ళతో పాటు తీసుకుపోయారు హైదరాబాద్. మళ్ళీ తీసుకుపోయినప్పుడు ఆయన నేను వాళ్ళని వదిలిపెట్టేసి వస్తానులే, వాళ్ళ పిల్లలకు జాబ్ చూపించడానికి వెళ్తున్నాను అని. కానీ వాళ్ళ మాటలు నేను విన్నా, నువ్వు కూడా ఆడపిల్ల జాబ్ చేసేది, నువ్వు కూడా హైదరాబాద్లో మంచి జాబ్ చేసుకోకూడదా, వాళ్ళని వదిలేసి వెళ్ళిపో అని చెప్తుంటే నేను విన్నా, నా చెవులతో నేను విని అడిగితే మా ఆయన నన్ను కొట్టాడు. అలా ఎందుకంటారు మా వాళ్ళని అట్లా అనుమానిస్తావు, నీకు అనుమానం ఎక్కువ కాబట్టి అట్లా అంటున్నావు, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, నేను అలాంటి వాళ్ళని కాదని చెప్పి మంచి మాటలే చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు. జాబ్ కని వెళ్ళాడు. ఆయన జాబ్ చేస్తా మాకు చెప్పకుండా ఇప్పుడు ఈ రోజు రెండో పెళ్లి చేసుకున్నాడని పొద్దున్న తెలిసింది మాకు.
నిన్న కూడా పిల్లలతో ఫోన్ మాట్లాడాడు. మొన్న వచ్చాడు రీసెంట్గా 1 వీక్ అయింది వచ్చి, విజయవాడ రమ్మన్నాడు. నేను విజయవాడ వచ్చా. విజయవాడ వచ్చినప్పుడు బాబు కొత్త ఫోన్ ఇచ్చాడు. కొత్త ఫోన్ ఇచ్చేది, కొత్త ఫోన్ రోజు వీడియో కాల్ చేయనైనా నాకు దిగులేస్తుంది, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, వీడియో కాల్ చేయమని చెప్పి కొత్త ఫోన్ తీసి ఇచ్చి వెళ్ళాడు. విజయవాడకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా వెళ్ళిపోయాడు. నేను 6కి కావాలి ట్రైన్ ఉంది విజయవాడ నుంచి, నేను కావలికి వచ్చేసా. వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ రోజు వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. నేను కాల్ చేస్తే నీకు నేను వస్తానని చెప్పాను. నేను వస్తాను, నువ్వు రాలేదు కదా, నెల అయిపోతుంది, 2 నెలలు అవుతుంది, నువ్వేం రాకుండా అక్కడే ఉంటున్నావు, విజయవాడ వచ్చావు, నాతో పాటు కావాలి రమ్మంటే రాలేదు, నేను వస్తా హైదరాబాద్ అంటే నువ్వు రావద్దు, ఇక్కడికి వస్తే అక్రమ సంబంధాలు అంటగడతావు, నీకు అనుమానం ఎక్కువ, ఎవరితో మాట్లాడినా అనుమానిస్తావు, నేను అలాంటి వాడిని కాదు, నేను చాలా మంచోడిని, నేను దేవుని బిడ్డని, అట్లాంటి వాడిని కాదు, నా అలాంటి వాడిని అనుమానిస్తే మీకు కళ్ళు పోతాయి, అట్లా ఏందేందో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. ఎందుకు అట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నా, మామూలుగా సెలవులు కదా, సండే సాటర్డే వీకెండే కదా, నేను వస్తానని చెప్పి నేను చెప్పాను. వీకెండ్ కూడా వద్దు, ఇక్కడికి వస్తే నువ్వు ఏదో ఒక అనుమానం పెడతావు, నాకు ఇక్కడికి రావద్దు, నేనే వస్తా అని చెప్పి ఆయన వస్తాడని ఎదురు చూస్తాను. సెప్టెంబర్ 29 మా బర్త్డే ఉంది, నాది పాపది ఒకే రోజు ఉంది, ఆ రోజు వస్తాను, అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయి, ఊరక నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి సరేలేని నేను ఇసుకిలా. కానీ రోజు ఫోన్ చేసి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. సడన్గా నిన్న బ్లాక్లో పెట్టేశాడు ఫోన్. ఈ బ్లాక్లో పెట్టేది ఏంది, మళ్ళీ బాగానే ఉన్నాడు, ఏంది ఫోన్ బ్లాక్లో పెట్టాడు, పిల్లోడు చేస్తే పిల్లోడితో మాట్లాడాడు. ఈ రోజు బాబు ఫోన్ చేశాడు. మాకేంటంటే పెళ్ళి అని తెలిసింది, కానీ అక్కడ పెళ్లి దగ్గర ఎక్కడ అని మేము కనుక్కోవడానికి కోర్టు నుంచి వచ్చాను నేను. వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. ఇక్కడికి వెళ్ళి ఎవరిది పెళ్లి ఏందని ఎంక్వైరీ చేస్తే అక్కడ ఆదర్శ్ అని ఉంది, పెళ్లి కొడుకు పేరు ఆదర్శ్ అని ఉంది. ఆదర్శ్ అంటే మా ఆయన కాదు, మా ఆయన పేరు రూబెను అని చెప్పాను నేను. తర్వాత మళ్ళీ ఆదర్శ్ అంటే మీ ఆయన కాదంటే ఫోటో పెట్టండి అంటే ఫోటో పెట్టారు నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు. ఫోటో పెడితే ఆ ఫోటోలో చూస్తే మా ఆయనే, పేరు మాత్రం ఆదర్శ్ అని పెట్టున్నాడు పెళ్లి కొడుకు పేరు ఆదర్శ్ అని ఉంటే ఆ ఫోటో చూసి నేను వెంటనే బయలుదేరి అక్కడికి వచ్చాను. వచ్చేసరికి వాళ్ళందరూ మా మీద దాడి చేశారు. వాళ్ళ అన్న ఆనంద్, జాను భార్య అశ్విని, భాగ్యమ్మ వీళ్ళందరూ మమ్మల్ని కొట్టారు. మోషే అయితే మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు చేసుకున్నాం, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు చేసుకున్నాం. ఆయన మా బావగారు సొంత మా అక్క భర్తే. ఆయన మా అక్కని చంపేస్తాను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు ఇలా నేను వచ్చి కేసులు పెడితే ఈ పెళ్లికి ఏమన్నా అడ్డం జరిగితే మీ అక్కని చంపేస్తాను, మిమ్మల్ని చంపేస్తాను, ఆమెను కూడా వదిలేస్తా, సేమ్ నీ లైఫ్ అయినట్టే మీ అక్క లైఫ్ కూడా చేస్తామని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇప్పుడు అందరు కలిసి. అయినా కూడా నేను నా భర్త నాకు కావాలని చెప్పి ఇక్కడికి వచ్చాను, న్యాయం కోసం వచ్చాను. చిన్న పిల్లలు పొద్దున్న నుంచి అన్నం నీళ్ళు లేకుండా మా డాడీ మా డాడీ అని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. మేము అక్కడికంతా తిరిగాం. అక్కడ తిరిగితే మా ఆయన కనిపెట్టలేకపోయాం. అక్కడ చూసి ఆదర్శ అని ఉంది కానీ ఫోటో మా ఆయనది, ఫ్లెక్సీలో ఉండే ఫోటో మా ఆయనే. ఇక్కడ కూడా లోపలికి వచ్చి వాళ్ళు అట్లా అబద్ధాలు చెప్పుకుంటున్నారండి.
అమ్మా రూబ్ అమ్మా.
అట్లా పెళ్ళి అయినప్పుడు 2 సార్లు కూడా పెళ్లి చూపులకి వెళ్ళారు, పెళ్లి కాలేదని. ఆ అమ్మాయి శైలజ అని కందుకూరులోనే ఉంది. ఆ అమ్మాయి ఫోటో కూడా నా దగ్గర ఉంది. అడిగితే నీ భర్త పెళ్లి కాలేదని చెప్పి వచ్చాడు అనేది ఒకసారి ఫస్ట్ టైం. అంటే మా పెళ్ళైన 2012లో పెళ్ళయింది, 13లో ఈయన పుట్టాడు. తర్వాత మధ్యలో గొడవలు వచ్చాయి, నన్ను చంపాలని చూశారు, వేరే పెళ్లి చూపులకి వెళ్ళారని తెలిసిందని అడ్డం తిరిగానని నన్ను చంపాలని చూశారనమాట బాయిలో వేసి. ఆ కేసు కూడా నెల్లూరు జిల్లా కోర్టులో ఉంది. అటెంప్ట్ మర్డర్ కోసం కావలి పక్కన కోవూరు ఉంది కదా, కోవూరు కోర్టులో ఉంది అటెంప్ట్ మర్డర్ కేసు. నేను మా భర్త మళ్ళీ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు నన్ను తీసుకెళ్ళాడు. నేను వెళ్ళి కేసు రాజీ చేసుకున్నా. నా భర్త నా కాళ్ళు పట్టుకుని ఏడ్చాడు, మిమ్మల్ని బాగా చూసుకుంటాము, ఇద్దరు బిడ్డల్ని ఈ అబ్బాయి ఎక్కడే అప్పుడు బాగా చూసుకుంటా అని చెప్తే మళ్ళీ ఆయనతో ఉంటే మళ్ళీ ఈ పాప పుట్టింది.
ఈ పాప పుట్టేటప్పుడు కూడా బ్లీడింగ్ అయ్యేటట్టు కొట్టాడు కడుపులో ఉన్నప్పుడు. కావల్లో చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ డెలివరీకి రాలా, తర్వాత వచ్చాడు. తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ మేము కావాలో ఇల్లు తీసుకొని ఉంటున్నాం. కావాలో ఇల్లు తీసుకొని ఉంటుండగా వెళ్ళి 1.5 ఇయర్ అయింది. ఆయన 1.5 ఇయర్ అయితే మధ్య మధ్యలో వస్తా పోతా ఉన్నాడు, వస్తా పోతా ఉన్నాడు. నాకు అనుమానం కూడా రాకుండా నాతో మంచిగా ఉంటానే మోసం చేసేసాడు. నా భర్త నాకు కావాలి. నేనేంటంటే నేను నా భర్త దగ్గరికి వెళ్ళి హైదరాబాద్లో ఉందామంటే నాకు జాబ్ ఉంది. ఆయనకేంటంటే హెల్త్ బాగాలేదు అంటున్నాడు. సంపాదించి పిల్లలకి అన్నం కూడా పెట్టుకునే స్థితి ఆయన లేనన్నాడు. ఆయన అన్నాడని నేను జాబ్ చేసుకుంటా, నా పిల్లల్ని నా భర్తని చాకుకున్నా ఉన్న రోజులు. ఆయన అక్కడికి వెళ్ళి వారం వస్తూ ఉంటాడు. నేనే రెంట్లు కట్టుకుంటున్నా, నేనే అన్ని చూసుకుంటున్నా, నా పిల్లల ఫీజులు అని నేను ఒక్కదాన్నే నేను పడుతున్నా, నా తంటాలు నేను పడుతున్నా. ఈ రోజు నాకు ఈ విషయం తెలిసి నేను నా జాబ్, పిల్లలు తిండి తిప్పలు లేకుండా స్కూల్ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లల్ని తీసుకొని రోడ్డును బట్టి రావాల్సి వచ్చింది. ఈ రోజు మమ్మల్ని రోడ్లో పడేశారు. మాకేం సమాధానం చెప్తారు? ఇప్పుడు అడిగితే ఇక్కడికి వస్తే మీరెవరో నాకు తెలియదు.